అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి, ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. కీలక హామీలకు ఆమోదముద్ర, మంత్రివర్గ తొలి సమావేశంలోనే పచ్చజెండా, మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు చెల్లుచీటి, సామాజిక భద్రత పింఛను 4,000 రూపాయలకు పెంపు, 4 నెలల్లో నైపుణ్య గణన పూర్తి, తొలి దశలో 183 అన్నా క్యాంటీన్ల ప్రారంభం, పోలవరం, అమరావతి సహా 7 అంశాలపై శ్వేతపత్రాలు, గంజాయి మాదక ద్రవ్యాలు అరికట్టేందుకు మంత్రివర్గ ఉపసంఘం, ఆరోగ్య వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ, మంత్రివర్గ నిర్ణయాలు. 100 రోజుల కార్యాచరణ సిద్ధం చేసుకోండి, ఆర్థిక సమస్య లేని హామీలను తక్షణం అమలు చేయాలి, సంక్షేమం అభివృద్ధి ప్రభుత్వ తారక మంత్రం, ప్రజలకు చాలా అంచనాలున్నాయి, బాగా కష్టపడాలి, కాన్వాయ్లు సైరన్ల వంటి ఆడంబరాలు వద్దు, మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. నిన్న మంత్రిమండలి సమావేశం ఏదైతే ఉందో అదైతే చాలా గ్రాండ్గా జరిగిందండి. అంటే గ్రాండ్గా మీన్స్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అమరావతి రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో అయితే అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఒక 186 త్వరితగతిన 186 ఏదైతే శిథిలావస్థకు చేరుకొని అక్కడ త్వరగా పూర్తవుతాయి అనుకుంటారో అవన్నీ కూడా ముందు ఒక 183 క్యాంటీన్లని భర్తీ చేయాలన్నట్లుగా సూచించారు. దానితో పాటు మెగా డిఎస్సి కూడా రాబోతూ ఉంది త్వరలో, నెక్స్ట్ మంత్లోనే రావచ్చు. నెక్స్ట్, 3 రెట్లు పెరిగిన బాధ్యత, మూడోసారి గెలుపు మాకెంతో గర్వకారణం, బాధ్యతాయుత ప్రతిపక్షం కావాలి, ప్రజాస్వామ్యానికి మచ్చలా ఎమర్జెన్సీ మోదీ, సారీ ప్రజాస్వామ్యానికి మచ్చలా ఎమర్జెన్సీ అంటే ఒకప్పుడు ఎమర్జెన్సీ పెట్టింది కదా కాంగ్రెస్, దాని గురించి మాట్లాడారనమాట నరేంద్ర మోదీ గారు. అప్రకటిత అత్యయిక స్థితి కొనసాగుతుందన్న ఖర్గే, రాజ్యాంగ పరిరక్షణకు విపక్షం ప్రదర్శన, కొలువుదీరిన కొత్త లోక్సభ. నిన్న లోక్సభ కొత్తది కొలువుదీరిందండి, దాని గురించి రాశారు, అంతే, ఏం లేదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సినీ నిర్మాతల భేటీ, రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధిపై చర్చ, త్వరలోనే సీఎం చంద్రబాబుకు సమస్యలను విన్నవిస్తానన్న అల్లు అరవింద్. ఇదండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సినీ నిర్మాతలందరూ భేటీ అయ్యారు. వాళ్ళ యొక్క సమస్యల గురించి వివరంగా చెప్పారు. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం ఏమేమి కావాలి దాని గురించి కూడా చర్చించారనమాట. ఉపాధ్యాయులపై అనవసర పనిభారం ఉండదు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సచివాలయంలో బాధ్యతల స్వీకరణ. ఇంతకుముందు ఉపాధ్యాయులపై రకరకాల బాధ్యతలు పెట్టేవాళ్ళండి, అనవసరమైనటువంటి పనిభారాలు ఒత్తిళ్లు పెట్టి విద్యార్థులకి కొంచెం అసౌకర్యంగానే ఉండేది, ఉపాధ్యాయులు అందుబాటులో లేకపోవటం ఇవన్నీ కూడా, వాటన్నిటినీ పనిభారాన్ని తగ్గించారు ఇప్పుడైతే.
జగన్ రక్షణకే 986 మంది. ఇంట్లో ఉంటేనే ఇంతమంది, బయటకు వెళ్తే 2-3 ఇంతలు. 5 ఏళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకే 296 కోట్లు. వాస్తవంగా ఏ ముఖ్యమంత్రికి ఇంతమంది ఉండకపోవచ్చు అండి. 986 మంది భద్రతా సిబ్బంది అనమాట. ప్రైవేట్ సిబ్బంది కావచ్చు, ఎవరైనా కావచ్చు. ప్యాలెస్ చుట్టూ అడుగడుగున తనిఖీలు, అత్యాధునిక రక్షణ పరికరాలు. తాడేపల్లి చుట్టూ పదుల సంఖ్యలో చెక్పోస్టులు, చుట్టుపక్కల ఇళ్లపై డ్రోన్లతో నిఘా. ఆయన మాజీ సీఎం అయినా ఇప్పటికీ అదే భద్రత. మాజీ సీఎంకు 2 బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూయిజర్ కార్లు, చాలా ఖరీదైన కార్లు అండి క్రూయిజర్ కార్లు. సీఎం చంద్రబాబుకు బుల్లెట్ ప్రూఫ్ ఫార్చునర్ వాహనమే. ఇదండి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఎందుకో పిరికిబాడులాగా, అంటే భయం భయంగా బతుకుతున్నాడండి. మరి ఎవరి వల్ల ఆయనకి థ్రెట్ ఉందనేది ఎవరికి తెలియదు. ఆర్టీసీ స్థలాలకు చెవిరెడ్డి స్కెచ్, లీజు పేరిట విలువైన భూములకు ఎసురు, వైకాపా పాలనలో పోటీ లేకుండా సాగిన దందా. మరి వాళ్ళకు వాళ్ళు దందా ఏదైనా చేసుకుంటారు. మెగా డిఎస్సితో పాటు టెట్ జూలై 1న నోటిఫికేషన్ కసరత్తు, నేడు పాత టెట్ ఫలితాల విడుదల. మెగా డిఎస్సితో పాటు టెట్ కూడా విడుదల చేయబోతున్నారండి. నేడు పాత ఫలితాలు అయితే నేడు విడుదల చేస్తారంట. 100 రోజుల కార్యాచరణ సిద్ధం చేసుకోండి, మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. ప్రతి మంత్రిత్వ శాఖకు సంబంధించి వచ్చే 100 రోజుల్లో చేయాల్సిన పనులపై తక్షణం కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు సూచించారు. తమ శాఖలపై మంత్రులు లోతుగా అధ్యయనం చేయాలని, వీలైనంత త్వరగా పూర్తి అవగాహన పెంచుకోవాలని తెలిపారు. నేర్చుకోవడం నిరంతర ప్రక్రియ అని తెలిపారు. సోమవారం జరిగిన తొలి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు మంత్రులకు పలు సూచనలు చేశారు. 17 మంది తొలిసారి మంత్రులు కావడం, వారిలోనూ 7 మొదటిసారి ఎమ్మెల్యేలు కావడంతో ఆయన వారికి నిర్దిష్టంగా కొన్ని సూచనలు చేశారు. భారీ కాన్వాయ్లు, సైరన్ వాహనాలు వంటి ఆడంబరాలు వద్దని స్పష్టం చేశారు. సంక్షేమం, అభివృద్ధి ఎన్డీఏ ప్రభుత్వ తారక మంత్రంగా ఆయన పేర్కొన్నారు. ఆడంబరాలు వద్దన్నారండి. ఓకే, చూడాలి ఎంతవరకు కార్యాచరణలో పెడతారనేది. కుప్పంలో 2 రోజులు చంద్రబాబు పర్యటన, ఆకస్మిక పర్యటన అండి. ఇది ఎవరికీ తెలీదు, ముందుగా కార్యాచరణ ఏం లేదు. నిన్నటికి నిన్న సాయంత్రానికి ఈ యొక్క కార్యాచరణ బయటకు వచ్చింది, ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఆకస్మిక పర్యటన అన్నమాట.
కల్కి సినిమా టికెట్ ధరల పెంపునకు అనుమతి. సింగిల్ స్క్రీన్లో 75 రూపాయలు, మల్టీప్లెక్స్లో 125 రూపాయలు. 5 షోలకు అనుమతి. ఓకే. కీలక హామీలకు ఆమోదముద్ర. సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దకే పింఛను. ఆల్రెడీ దీని మీద మనం ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయటం జరిగింది నిన్ననే. వాలంటీర్ల వ్యవహారం ఇంకా తేలవలసి ఉంది. సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్లన్నీ కూడా ఇంటి వద్దకే వస్తాయి. తెలుగుకు జై కొట్టిన కేంద్ర మంత్రులు. లోక్సభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న రామ్మోహన్ నాయుడు, కిషన్ రెడ్డి, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్, శ్రీనివాస వర్మ. మాతృభాషలోనే ప్రమాణం. 12 మంది ఎంపీలు కూడా. తెలుగు సంప్రదాయ వస్త్రధారణలో కిషన్ రెడ్డి, పంచెకట్టి సైకిల్పై వచ్చిన అప్పలనాయుడు. తెలుగు సంప్రదాయాన్ని కేంద్రంలో చాటి చెప్పే ప్రయత్నం చేశారండి. ఓకే, ఇది ఒక రకంగా మన భాషకి ప్రాధాన్యత ఇచ్చినట్లే చెప్పుకోవచ్చు. ఏపీ ఎంపీల్లో సీనియర్ మాగుంట. ఓకే, ఐఏఎస్ అధికారుల నివాస భవనాల పూర్తికి అంచనాలు. ఎక్సైజ్ గనుల శాఖలను భ్రష్టు పట్టించారు. తప్పుడు బ్రాండ్లు సృష్టించి ప్రజల ప్రాణాలు తీశారు. భాగస్వాములైన ప్రజాప్రతినిధులు, అధికారులను వదిలిపెట్టాం. 2 శాఖల్లో త్వరలో మెరుగైన విధానాలు. ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. ఓకే, మంచిదేగా అలా జరిగితే. అలా జరిగితే మంచిదే కదండి. జనాలకి మంచి చేస్తే ఇంకా మంచిది కదా. ఈ ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. సరే, ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఇవేనండి. సాక్షిలో ఏం రాశారో చూద్దాం ఒకసారి. ఎమర్జెన్సీ మాయన మచ్చ, కాంగ్రెస్పై ప్రధాని మోదీ మండిపాటు. దేశాన్ని జైలుగా మార్చిన రోజులను కొత్త తరం మర్చిపోదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు పౌరులంతా తీర్మానం చేయాలి. ఆనాటి రోజులు పునరావృతం కాకూడదు. వరుసగా మూడోసారి నెగ్గడంతో మా బాధ్యత 3 రెట్లు పెరిగింది. ప్రతిపక్షాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. సభలో నినాదాలు కాదు, అర్థవంతమైన చర్చలు జరగాలి. ఓకే, బాగానే ఉంది. వికసిత్ భారత్ లక్ష్య సాధనమే ఎంపీలంతా కలిసి పనిచేయాలి. Okay, super. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్. మనం చేసిన మంచి అందరికీ తెలుసు. ఇంకా ఈ పిచ్చి భ్రమల్లో, ఈ అబద్ధాల్లోనే జీవిస్తే మిమ్మల్ని ఆ దేవుడు కూడా మార్చలేడు. మనం చేసిన మంచి అందరికీ తెలుసు అంటే ఏం మంచి చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మీ ప్యాలెస్లు కట్టుకొని, రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసి, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి, ప్రజలకు ఉద్యోగాలు లేకుండా చేసి, నిరుద్యోగులకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేసి, టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా ఇంకా ఇన్ని చేసి కూడా ఇంకా అబద్ధాల జీవితంలోనే గడిపితే జగన్ ఇక నువ్వు కనుమరుగైపోవడం ఖాయం. ఇలాంటి పరిస్థితి ఇలాగే నువ్వు వ్యవహరిస్తే మాత్రం మీ అబద్ధాలతోటి, అబద్ధాల బ్రతుకుతోటి అబద్ధాలు ప్రచారం చేసే పని మానుకోకపోతే మీరు మాత్రం నాశనం అయిపోవటం ఖాయం. తప్పకుండా ప్రజలు మళ్ళీ మన వైపే చూస్తారు. ఏమేమి చూస్తారు? ఇప్పటికే తిట్టుకుంటున్నారు శుద్ధ వెధవలా అని. సచివాలయ ఉద్యోగులతో ఇంటికే పింఛన్లు, రాష్ట్ర మంత్రిమండలి తొలి సమావేశంలో నిర్ణయం. 16,347 టీచర్ పోస్టులతో డిఎస్సికి ఆమోదం. ఇది మూడు పత్రికల్లోనూ రాశారండి, మంచిదే, ఓకే. పవన్ కళ్యాణ్తో సినీ నిర్మాతల భేటీ, ఇది కూడా మూడు పత్రికల్లో వచ్చినటువంటి వార్త. కొనసాగుతున్న కక్ష సాధింపంట, ఎవ్వరూ కక్ష సాధించట్లేదురా పిచ్చ పులకల్లారా. యాక్చువల్గా మొత్తం అన్నీ కూడా వార్తలన్నీ ఇవే ఉంటాయి. ఒకసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దామండి. డయేరియా అయితే ఇది ఒక ముఖ్యమైనటువంటి వార్త అనమాట. డయేరియా ప్రబలిపోతుంది, అదుపులోకి రాని డయేరియా. డయేరియా ప్రతి చోట కూడా, గ్రామాల్లో కూడా పారిశుద్ధ్య పనులు సాగించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. చూడాలి, డయేరియా అయితే విస్తృతంగా వ్యాపిస్తుంది. తెలుగు భాషకు పట్టం, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు చూద్దామండి. ఇప్పుడు ప్రమాణం చేస్తున్న రామ్మోహన్ నాయుడు పంచగట్లో సైకిల్పై పార్లమెంటుకు వస్తున్న ఎంపీ కలిశెట్టి. తెలుగు భాషకు పట్టం, సాంప్రదాయానికి పెద్దపీట. మాతృభాషలో ప్రమాణం చేసిన 15 మంది రాష్ట్ర ఎంపీలు, సంప్రదాయ దుస్తుల్లో మరికొందరు. సంస్కృతంలో కృష్ణప్రసాద్ ప్రమాణం, పార్టీపై అభిమానం చాటుకున్న కలిశెట్టి, సైకిల్పై లోక్సభకు అప్పలనాయుడు. కొలువు తీరిన లోక్సభ. జగన్ రక్షణకు 986 మంది సీఎం హోదాలో అసాధారణ భద్రత, దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని వైనం. తన ప్రభుత్వంలో పట్టుబట్టి మరీ ఏర్పాట్లు, భూమి నీరు ఆకాశంలో పోరాడేలా శిక్షణ, ఎన్ఎస్జీ తరహాలో యూనిఫామ్. ఇదండి. హంగు ఆర్భాటాలొద్దు, హామీల అమలుకు శ్రీకారం, తొలి కేబినెట్లోనే కీలక నిర్ణయాలు, 5 సంతకాలకు ఆమోదం. గంజాయి నియంత్రణకు 5 మంత్రులతో కమిటీ, ఒక 5 మంత్రులతో ఉప కమిటీ ఏర్పాటు చేస్తున్నారండి. గంజాయిని ఎలా నియంత్రించాలి, దానికి సంబంధించినటువంటి చర్యలు ఏమేమి తీసుకోవాలి. జూలై నుంచి పెంచిన పింఛన్ ఒకటిన బకాయితో కలిపి చేతికి 7,000 రూపాయలు, సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటికే పంపిణీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం, తొలి దశలో 183 అన్నా క్యాంటీన్లు, రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణనకు నిర్ణయం.
ఇక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీనే 7 అంశాలపై శ్వేతపత్రాల విడుదలకు ఓకే. పవన్తో సినీ నిర్మాతల భేటీ ఓకే. వైసీపీ భవనాలన్నీ అక్రమమే, 18 నిర్మాణాలకు దరఖాస్తులే చేయలేదు, మరో 4 ఆఫీసులకు అనుమతులు లేవు. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా కట్టడాలు, ఇప్పుడు చర్చల ప్రారంభంతో గగ్గోలు. నోటీసులు జారీ చేస్తున్న స్థానిక సంస్థలు, ఫీజులు చెల్లిస్తేనే సర్టిఫికెట్లు. ఏది విద్యార్థులకండి అది. కొలువు తీరిన లోక్సభ ఓకే. అన్నీ మామూలుగా మనం ఈనాడులో వాటిలో చూసినాయి. జగన్ సర్కారు పాపం, విద్యార్థులకు శాపం. ఫీజులు చెల్లిస్తేనే సర్టిఫికెట్లు. విద్యార్థుల జీవితాలతో కాలేజీల చెలగాటం. నిబంధనలకు విరుద్ధంగా ఇంటర్ 10th సర్టిఫికెట్లు తీసుకున్న వైనం ఇప్పుడు మొత్తం ఫీజులు కడితేనే ఇస్తానని మెలిక. గత ప్రభుత్వంలో 3 క్వార్టర్ల ఫీజు బకాయి. గత ప్రభుత్వంలో 3 క్వార్టర్ల ఫీజు బకాయిల వల్లే తల్లిదండ్రులకు రావాల్సిన ఫీజులు 2,000 కోట్ల రూపాయలకు పైనే. కాలేజీల తీరుతో ఉద్యోగాలు కోల్పోతున్న విద్యార్థులు. మరి సర్టిఫికెట్లు లేకపోతే ఉద్యోగాలు ఉండవు కదండి. జగన్ బొమ్మున్న పాస్బుక్ మాకొద్దు, పాస్బుక్లు మాకొద్దని చెప్పి వెనక్కి ఇచ్చేస్తున్నానండి. ట్యూషన్ టీచర్లకు డిజిటల్ కార్పొరేషన్ జీతాలు ఓకే. వాలంటీర్లపై కౌంటర్ వేయండి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం. ఇవండి ఈ 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.